ఏమంటే peace of mind is not belongs to place, that is mind, that state of your mind అన్న. చాలా రోజుల క్రితం నా ఆత్మీయ కుమారుడు లేడు, ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు, చనిపోయాడు. చాలా రోజులు కనబడలేదు. ఏరా కనబడట్లేదు, ఎక్కడికి వెళ్ళిపోయావు అంటే నేను హిమాలయస్కి వెళ్ళాను అన్నయ్య, కాస్త పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది అన్నాడు. నేను ఎక్కడ నేర్చుకున్నావు ఈ చదువు అన్నాను నేను. అదేంటని ఎలాగన్నారు, పీస్ ఆఫ్ మైండ్ స్థలాల్లో ఉండదురా బాబు, నీ లోపల ఉంటుంది. సమాధానం నీలో లేనప్పుడు నువ్వు ఎన్ని మంచి స్థలాలకు తిరిగినా సమాధానం రాదు. అక్కడుండి కూడా అదే ప్రాబ్లం ఫేస్ చేస్తావు. వచ్చిందా అన్నాను నేను. మరి వచ్చిందా పీస్ ఆఫ్ మైండ్ అంటే ఏమో అనిపిస్తుంది అన్నయ్య, లేదంటాడు. ఉండదు. నువ్వు కొన్ని స్థలాలకు వెళ్ళడం వల్ల పీస్ ఆఫ్ మైండ్ ఉండదు. అది నీ లోపల స్టేటస్. అది లోపల దేవుని సమాధానం నీకుంటే భూకంపం మధ్యలో కూడా ఏమండి నెమ్మదిగా, సమాధానంగా, నిర్భయముగా బ్రతుకుతావు.